Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఎవరైతే మన ఈ రాశి ఫలాలు చూస్తున్నారో ఇది గోచరం లోపల గ్రహస్థితి అనుసారంగా నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల హ్యాష్ ట్యాగ్ మీన్ రాశి అని టైప్ చేసి శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మీన రాశి వారికి ఎలాంటి శని ప్రభావం అయితే నడుస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్త చెప్పాల్సిన విషయం కాదు. కానీ ఈ నెలలో ఏంటంటే కొన్ని గ్రహస్థితులు మారబోతున్నాయి. ప్రత్యేకంగా గురువు, రాహు, కేతు రాశి పరివర్తన తర్వాత కొన్ని పరివర్తనలు జరుగుతాయి. కానీ దాని రిజల్ట్స్ ఇంత తొందరగా ఫాస్ట్ కాదు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి అలా దాని రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. గురువు రాశి పరివర్తన చేసుకున్న కూడా మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో గురువు ఉన్నా కూడా ఈ గురువు పాపకర్తరి యోగంలో ఉండబోతున్నాడు. ఓకే, ఫస్ట్. సెకండ్ పాయింట్, బుధుడు కూడా పాపకర్తరి యోగంలో ఉండబోతున్నాడు. ఓకే, ఇది తెలుసుకోండి. ఎందుకంటే ఈ పాపకర్తరి యోగం ఏదైతే ఉన్నదో ఇది చాలా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. దీని ప్రభావం జీవితం పైన ఎక్కువ ఉంటుంది. అన్ని జీవితం పైన కాకుండా ప్రపంచం పైన దీని ఎక్కువ ప్రభావం ఉంటుంది. నేను మరీ ఎందుకు చెప్తున్న దీని గురించి తెలుసుకోండి. బుధుడు బుద్ధికారకుడు, గురువు జ్ఞానకారకుడు. బుధుడు బుద్ధికారకుడు, గురువు జ్ఞానకారకుడు. బుద్ధి అలాగే జ్ఞానం రెండు పాపగ్రహాల్లో పాప దీనిలో ఉన్నట్లయితే, అంటే పాపకర్తరి యోగంలో కనుక ఉన్నట్లయితే దీని ప్రభావం ఎక్కువ కనిపించదు. రాబోయే రోజుల్లో కొద్దిగా ఏంటంటే పరిస్థితి కాస్త విచిత్రంగా ఉండబోతుంది. అది మీకే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ప్రతి ఒక్క రాశి వారికి వేరే వేరేలా ఉంటుంది. ఇప్పుడు మీకు మీరు గమనించండి, మీరు రాబోయే రోజుల్లో నోటి మీద నియంత్రణ లేకపోయినట్లయితే, అంటే వాణి పట్ల నియంత్రణ పెట్టుకోలేకపోయినట్లయితే ఇబ్బంది అవుతుంది. సెకండ్, మనసులో ఏదో ఒక రకమైన కొద్దిగా హడావిడి నడుస్తూ ఉంటుంది. మామూలుగా మీన రాశి వారికి అందరికీ నడుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ పాపకర్తరి యోగం రాశాధిపతి కూడా ఉండడం వల్ల ఇక్కడ కొద్దిగా ఎక్కువ ప్రభావం ఉంటుంది. మనసు లోపల తెలియని ఒక రకమైన నెగిటివిటీ ఎక్కువగా మిమ్మల్ని కప్పించుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే బుధుడు కూడా చతుర్థాధిపతి కూడా పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల మనసు పైన అంత నియంత్రణ మీరు పెట్టుకోలేకపోతుంటారు. అని ఫ్యామిలీ నుంచి అంత సహకారం అయితే రాబోయే రోజులు కనిపించట్లేదు. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటారో అలాంటి జాతకులకి ఓకే బాగుండబోతుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే చోటు కొద్ది జాగ్రత్తగా.
ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఇలాంటి విషయాల్లో అస్సలు చేయకండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నట్లయితే జూన్ ఫస్ట్ వీక్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ప్రెజెంట్ కొద్దిగా గ్లోబల్ లోపల కూడా సరిగ్గా పరిస్థితి లేదు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. రాహుకేతు సంబంధం నవమ పంచంతో ఉంది. ఇది సూర్యుడు కూడా వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడం, ఇది మీ రాశి నుంచి తృతీయ స్థానం. ఉపచ భావాల్లో కనుక గ్రహాలు పాపగ్రహం అంటే ఓకే. మీకు మాట చెప్పా, చతుర్థ స్థానం సరిగ్గా లేదు, అదే రకంగా సెకండ్ హౌస్ సరిగ్గా లేదు, కానీ థర్డ్ హౌస్ బాగుంది. థర్డ్ హౌస్ బాగుంది. ఇది మీకు ఏంటంటే మీకు మాట చెప్పా, బుధుడు అలాగే గురువు జ్ఞాన బుద్ధి కారకుడు. వీళ్ళు సరిగ్గా లేకపోయినట్లయితే విచిత్ర విచిత్రమైన పనులు నడుస్తుంటాయి. ఎలా నడుస్తుంటే అహంకారమైన స్థితిలో వెళ్ళి నడుస్తుంటాయి. సూర్యుడు అహంకారకారకుడు అని దానిపైన శాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఉండబోతుంది. సిక్స్త్ లార్డ్ పైన సిక్స్త్ లార్డ్ పైన ట్వెల్త్ లార్డ్స్ థర్డ్ ఆస్పెక్ట్ ఉండబోతుంది. ఇది మీకు కొద్దిగా ఇబ్బంది చేయించుద్ది. ఎలా మీ అంతా మీరే చేస్తారు, మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించరు. మీకు ఏదో ఒంట్లో నుంచి ఏదో ఇది ఎనర్జీ ఫ్లో అయినట్టు అనిపిస్తుంది. దానివల్ల కొన్ని తప్పుడు వ్యవహారాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎక్కువ స్పెషల్ అంటే ఎవరిది ఏదైతే ట్వంటీ ఎయిట్ నుంచి ఫోర్టీ ఎయిట్ ఉందో అలాంటి ఆ మధ్యలో ఉన్న ఏజ్ వారికి దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏజ్ ఏదైతే టైం ఉందో అది అందులో బ్లడ్ ఎక్కువ సర్క్యులేషన్ ఇదవుతుంటుంది, మొలుగుతున్న రక్తం అన్ ఉడుకుతున్న రక్తం అంటుంటారు, అలాంటిది ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏదో చాలా అనుకుంటారు, అది ఏదో జరుగుద్ది. కానీ కాస్త తెలిసి జ్ఞానం, దైవం, యోగ బలం ఉన్నట్లయితే అంత తీవ్రంగా అవ్వదు. అది మీ జాతకంలో చూసుకొని ఉంటుంది. కానీ ఒక విషయం, ప్రెజెంట్ గోచరం లోపల కాలసర్ప యోగం నడుస్తుంది. ఈ నెలలో రాశి పరివర్తన, ఇక రాహు మీ రాశిని వదిలిపెట్టబోతున్నాడు. ఇక మీ రాశిని వదిలేసి రాహు ద్వాదశ స్థానంలో వెళ్ళబోతున్నాడు. శుక్రుడు కూడా మంత్ ఎండింగ్లో రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఇక మీ రాశిలో ఒక్కడు శనిదేవుడు ఒక్కడే ఉండబోతున్నాడు. ఇక కొన్ని గ్రహాలు అంటే ట్వంటీ ఈ మంత్ ఎండింగ్ వరకు కొద్దిగా గ్రహస్థితి సరిగ్గా లేదు. మీదే కాదు, ఎవరిది గ్రహస్థితి సరిగ్గా లేదు. తెలుసుకోవడానికి ప్రయత్నించండి, రిస్క్ చేయకండి, డబ్బు సేవింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. డబ్బు వ్యవహారం లోపల కేర్ఫుల్ చాలా చాలా మీరు ఉండాల్సిందే. అలాగే ఏదైనా విషయాల లోపల కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. స్పెషల్ కనుక చూసుకున్నైతే ఫ్యామిలీ నుంచి ఎక్కువ కనబడుతుంది. అందులో ప్రత్యేకంగా సిస్టర్ అలాగే మదర్ నుంచి కొద్దిగా ఇబ్బంది అయితే రాబోయే రోజుల్లో ఇక్కడ మీన రాశి వారికి అయితే ఉండబోతుంది. ప్రయత్నించండి, మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే దైవీ శరణంలో ఉండండి. ఈ పదిహేను రోజుల్లో మొత్తం సరెండర్ ఆన్ లార్డ్, దైవీ శరణంలో సరెండర్ అవ్వండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవండి. రావి చెట్టుకి ప్రతిరోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. ఫిజికల్ హెల్త్ కోసం సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేస్తూ ఉండండి. కొద్దిగా ప్రకృతి నుంచి కొద్దిగా ఆపద వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.